డెకరేషన్ చేసుకొని స్వామివారిని నేను నా చిన్న పిల్లగాడిలాగా చూసుకుంటున్నానండి. ఇక్కడ కన్నయ్య రెడీ అవ్వడానికి రమ్మంటే పరిగెత్తుతున్నాడు. ఇటుపక్క వేణుగానం, అటుపక్క వెన్న వెన్న కావాలని పరిగెత్తుతున్నాడు. మొత్తానికి కన్నయ్య రెడీ అయిపోయాడండి. డ్రెస్ వేసుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు, దండ వేసుకున్నాడు. ఎంత బాగున్నాడో కదా కన్నయ్య. అలా కన్నయ్య ఇలా ఆడుకుంటున్నాడు. శంకు చక్రాలు ధరించి మురళి గానం వే వాయించుకుంటూ బృందావనంలో. ఆ బృందావని మురళీ గానానికి పరవశించని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇలా గోవులు కాసేపు గోపికలతో ఆడతాడు, గోవులతో ఆడతాడు, గోవర్ధనగిరి ఎత్తుతాడు, కాళీ మర్దనం చేస్తాడు, అంతటా తానే. ఈ చిన్న వస్త్రాన్ని నేనేం కప్పగలుగుతానండి విశ్వమంతా కప్పుకున్నవాడికి. మొత్తానికి కృష్ణాష్టమి బ్రహ్మాండంగా జరిగిందండి. శంఖచక్రధరకి జోలపాట పాడుకుంటే కన్నయ్య పడుకుంటాడు ఈరోజు.
జై కృష్ణ జై కృష్ణ ఎనచు పాడెదా, వెలలేని నా జన్మ సార్థకము చేయరా. జై కృష్ణ జై కృష్ణ ఎనచు పాడెదా. శ్రీదేవకి సతి కడుపున లీలగ జన్మించి, ఆ యశోద ఒడిలో నా హాయిగా నిదురించి. శ్రీదేవకి సతి కడుపున లీలగ జన్మించి, ఆ యశోద ఒడిలో నా హాయిగా నిదురించి, వెన్న దొంగలించుచును రే పల్లెల విహరించి, కరుణాసాగరుడైన భద్రుని పాలించావట. జై కృష్ణ జై కృష్ణ ఎనచు పాడెదా. వెలలేని నా జన్మ సార్థకము చేయరా. జై కృష్ణ జై కృష్ణ ఎనచు పాడెదా. అందమైన బృందావని ఆవులనే పెంచి, కాలిహాయి పడగ పైన వింతల నలరించి. అందమైన బృందావని ఆవులనే పెంచి, కాలిహాయి పడగ పైన వింతల నలరించి, ఎత్తుకొన్న గోపికల ఎంతో మురిపించి, మానోముల పంటాయని భద్రుని పాలించావట. జై కృష్ణ జై కృష్ణ ఎనచు పాడెదా. వెలలేని నా జన్మ సార్థకము చేయరా. జై కృష్ణ జై కృష్ణ ఎనచు పాడెదా. జై కృష్ణ జై కృష్ణ ఎనచు పాడెదా.